నమస్తే, welcome to AV news. Congress పార్టీతోనే బడుగు బలహీన వర్గాల అభివృద్ధిని గత 20 సంవత్సరాలుగా పార్టీ అభివృద్ధి కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తను పార్టీ గుర్తిస్తుందని అంటున్న ఐనవోలు మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కూసార చిరంజీవి రెడ్డితో మా AV NEWS ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
నమస్తే, AV NEWS స్వాగతం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఐనవోలు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు మన కూసా చిరంజీవి రెడ్డి గారితో కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం సార్. ముఖ్యంగా ఏవీ న్యూస్కు మా కాంగ్రెస్ పార్టీ తరఫున, ఐనవోలు మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ అధికారం లేకపోయినా కూడా గత 25 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఉంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారం లేనప్పుడు ఏ రకంగా మీరు ఐనవోలు మండలంలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం పాటుపడ్డారు?
మేము 1999లో కాంగ్రెస్ పార్టీ రంగప్రవేశం చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఒకే జెండా, ఒకే ఓటు, ఒకే నినాదం, ఒకే కాంగ్రెస్ పార్టీ కొరకు మాత్రమే పనిచేసినాం. ప్రతి ఒక్క వ్యక్తిని కలుపుకుంటూ సమన్వయం చేసుకుంటూ 1999 నుంచి ఇప్పటి వరకు దాదాపు 20 సంవత్సరాలు, 25 సంవత్సరాల పైగా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించుకుంటూ ప్రతి పేద బడుగు బలహీన వర్గాలకు వారి యొక్క కష్టాలను సుఖాలను దగ్గర నుంచి చూస్తూ వారి యొక్క పనులను ప్రభుత్వ పథకాలలో కానీ, లేకపోతే వ్యక్తిగత పథకాలలో కానీ, లేకపోతే వ్యక్తిగతంగా వారి యొక్క ఆపదలో ఆదుకునే ప్రయత్నం చేస్తూ నా వంతుగా మానవతా దృక్పథంతో కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ప్రతి ఒక్కరికి పార్టీలు చూడకుండా, పార్టీల కొరకు కాకుండా వ్యక్తిత్వంతో నా యొక్క మంచితనాన్ని ప్రతి ఒక్క పౌరునికి అందించాలనే సదుద్దేశంతో ప్రతి ఒక్క పౌరునికి నా వంతు కృషిగా సాయం చేస్తూ ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీ కొరకు పనిచేస్తున్నాను.
గత సంవత్సరం కాలంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎలా ఉంది? ఐనవోలు మండలంలో కానీ వర్ధన్నపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏ రకంగా ఉంది?
గతంలో బీఆర్ఎస్ పార్టీ 2014 నుంచి 2023 డిసెంబర్ వరకు ఉన్నటువంటి ప్రభుత్వ హయాంలో టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ పార్టీగా అవతరించింది. కానీ ఎలాంటి సంక్షేమ పథకాలు కానీ గ్రామాల్లో కానీ, పట్టణాల్లో కానీ, మున్సిపాలిటీలో కానీ, రాష్ట్ర వ్యవస్థలోనే అసలు ఎలాంటి పథకాలు అనేది ప్రజల వద్దకు తీసుకొచ్చి ఒక్కనాడు కూడా 10 సంవత్సరాల కాలంలో ఒక్క గ్రామ సభ పెట్టి ఒక్క పథకం కూడా గ్రామాలలోకి తీసుకొచ్చి ప్రజలకు ఇచ్చే పరిస్థితి లేదు. పోలీస్ స్టేషన్లో కానీ, రెవెన్యూ వ్యవస్థలో కానీ, పంచాయతీరాజ్ వ్యవస్థలో కానీ అన్ని వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేసి ప్రభుత్వం అంటే కేవలం బీఆర్ఎస్ పార్టీ కొరకే ఉంది అనేది అడ్మినిస్ట్రేషన్ మొత్తం పక్కదారి పట్టించి ప్రతి అధికారిని వారి చెప్పు చేతిలో పెట్టుకొని ప్రభుత్వాన్ని నడిపించడం జరిగింది. కాబట్టి అట్టి వాటిని మేము గత 10 సంవత్సరాలుగా వాళ్ళ పాలనలో చేసే అక్రమాలను పై మేము ఎప్పటికప్పుడు నిందిస్తూ వారిని ప్రజలను మేల్కొల్పుతూ ఐనవోలు మండలంలో ప్రతి ఒక్కరిని చైతన్యపరిచి కాంగ్రెస్ పార్టీ గెలుపు కొరకు అహర్నిశలు కృషి చేయడం జరిగింది.
వర్ధన్నపేట నియోజకవర్గంలో ముఖ్యంగా ఐనవోలు మండలంలో కేఆర్ నాగరాజు గెలుపు కోసం మీరు ఏ రకంగా కష్టపడ్డారు?
మన గౌరవ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజన్న గారికి కొరకు మేము రాత్రింబవళ్ళు మా మండలంలోనే కాకుండా నియోజకవర్గ స్థాయిలో కూడా కొన్ని గ్రామాలలో కూడా కొంచెం చిన్న చిన్న లోపాలు ఉంటే మన నియోజకవర్గ నాయకులతో కలిసి వెళ్ళడం జరిగింది. వారితో పాటు మేము కూడా పాల్గొని ఆ చిన్న చిన్న పొరపాట్లను సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్ళడం జరిగింది. కేఆర్ నాగరాజన్న గారి గెలుపు కొరకు మేము అహర్నిశలు కృషి చేసి ఆయన గెలుపులో మేము కూడా భాగస్థులైనందుకు సంతోషిస్తున్నాం.
నాగరాజు గారు ఎమ్మెల్యే గారు వర్ధన్నపేట నియోజకవర్గంలో 20,000 మేరతో గెలవడం జరిగింది. గెలిచి దాదాపు 12-13 నెలలు అవుతుంది. ఈ 13 నెలల కాలంలో నాగరాజు ఎమ్మెల్యే గారి పాలన యొక్క పనితనం ఏ రకంగా ఉంది?
ఎమ్మెల్యే గారు గెలుపొందినప్పటి నుండి ఇప్పటి వరకు మంత్రులు కానీ లేకపోతే ఇతర రాష్ట్రంలోని ఎమ్మెల్యేలు కానీ చేయనంత పని గౌరవ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజన్న గారు చేస్తున్నారు. అది మేము కళ్ళారా మేము ప్రతిసారి చూస్తూనే ఉన్నాం. రాత్రింబవళ్ళు ఆయన రాత్రి ఏ గంట 2 గంటలు పండుకుంటుండో తెలియదు కానీ ప్రతిసారి అనునిత్యం ప్రజల కొరకు, పార్టీ అనేది కాకుండా ప్రజలు ప్రతి ఒక్క పౌరుడు పార్టీని ఉద్దేశం కాకుండా ప్రతి ఒక్క పౌరుడు మన పౌరుడే అనే ఉద్దేశంతో నియోజకవర్గానికి ప్రథమ పౌరుడైన కేఆర్ నాగరాజన్న గారు ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలనే ఉద్దేశంతో 8096107107 అనే హెల్ప్ లైన్ నెంబర్ రాష్ట్రంలో ఎవరు పెట్టకున్నా కానీ మన గౌరవ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజన్న గారు పెట్టడం సంతోషం. 80696 అంటే 8 అనేది 4 దిక్కులు 4 మూలలు, 0 అనేది గుండ్రంగా భూమి ఉన్నది అనేది సూచిక, 9 అనేది నవగ్రహాలకు సూచిక, 6 అనేది ఉమ్మడి వరంగల్ జిల్లాలో 6 జిల్లాల అనే దానికి సూచిక, 107 అనేది మన నియోజకవర్గంలో తెలంగాణలోని నియోజకవర్గంలోని క్రమ సంఖ్య 107 107 అనేది. దానికి అన్ని విధాలా ఆలోచించి నెంబర్ను కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపుతో తీసుకురావడం జరిగింది. ప్రతి డిపార్ట్మెంటును ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ వ్యవస్థ కానీ, లేకపోతే మిగిలిన డిపార్ట్మెంట్లలో ప్రతి డిపార్ట్మెంటును ఆయన ఎక్కడ కానీ పొరపాటు జరగొద్దు, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు జరగొద్దు అనే ఉద్దేశంతో ఆయన ప్రతి అనునిత్యం రాత్రింబవళ్ళు కష్టపడకుండా చెడును అనేది దగ్గరికి రాణిస్తలేడు. మన పార్టీ అయినా పక్క పార్టీ అయినా కానీ ఎవరిని కానీ చెడును అనేది దగ్గర రానియద్దు, ప్రజల కొరకు పనిచేద్దాం, ప్రజలు మనల్ని ఆదరిస్తారు అనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాడు. ఆయనకు మేము అందరం ఎన్నుదన్నుగా ఉంటూ అనునిత్యం ఆయన కొరకు పనిచేస్తామని మీకు తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఐనవోలు మండలంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి?
ఐనవోలు మండలంలో ఇప్పటి వరకు గతంలో ఉన్న కాంట్రాక్టులు కొంచెం గత కాంట్రాక్టులు ఉండడం వల్ల వాటిని కొంచెం సమన్వయ లోపం పాత గవర్నమెంట్లో కావడం వల్ల వాటికి కొంచెం ఇబ్బందులు ఏర్పడ్డాయి. వాటిని కొత్త బిల్లులకు కొత్త వర్కులు కావాలనే ఉద్దేశంతో దానికి ప్రతిసారి మంత్రిని కానీ, పంచాయతీరాజ్ శాఖ మంత్రిని కానీ, ముఖ్యమంత్రి కానీ కలవడం జరుగుతుంది. వాటి గురించి ముందుకు తీసుకెళ్తూ కొత్త పథకాలను దాదాపు 10 కోట్ల వరకు నియోజకవర్గానికి నిధులు తేవడం జరిగింది. వాటికి ఇప్పుడు సీసీ రోడ్లు కొన్ని గ్రామాలలో సీసీ రోడ్లు వేయడం జరిగింది. కొన్ని గ్రామాలలో సైడ్ కాలువలు కానీ, లేకపోతే చిన్న చిన్న మంచినీటి వనరుల కొరకు ఏర్పాటు చేసే బోరింగ్లు కానీ, బోర్లు కానీ అలాంటి పనులు చేసుకుంటూ ముందుకెళ్తున్నాడు. పాత పనులు అనేది కొంచెం స్ట్రక్ కావడం వల్ల కొంచెం ఇబ్బంది జరిగింది. వాటిని దృష్టిలో పెట్టుకుని అధికారులతో కూడా ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టర్ గారితో కానీ, ఆర్డబ్ల్యూసిఐ గారితో, డిఈ గారితో, డిఎల్పిఓ గారితో వీళ్ళందరితో మాట్లాడుకుంటూ సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. ప్రతి ఒక్క పని కాకపోతే కొంచెం లేట్ అయింది కానీ లేట్ అయినప్పటికీ కూడా లేటెస్ట్గా చేస్తాడని మాకు నమ్మకం ఉన్నది. చేస్తాడు, కంపల్సరీ చేస్తాడు. దాంట్లో ఎలాంటి సంయమనం అవసరం లేదు. ఈ నాగరాజన్న గారు అనేది చేస్తాడు అనేది నియోజకవర్గంలో కాకుండా జిల్లా లెవెల్లో మంచి పేరు తెచ్చుకుంటాడు. రాబోయే రోజులలో మంత్రిగా అవుతాడని కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం 13 నెలలు అవుతుంది. ఏ ఒక్క హామీ ఇచ్చిన హామీని నెరవేర్చడం లేదు, ప్రజలను మోసం చేసిందని బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఆరోపిస్తున్నారు. దీనిపై మీరేమంటారు?
ప్రభుత్వం అనేది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఉండి ఆయన 6 పథకాలు పెట్టిండు. వాళ్ళు దాదాపు 7 లక్షల పైసలకు 7 లక్షల కోట్ల అది అప్పు చేయడం జరిగింది. గత 13 మంది ముఖ్యమంత్రులు 60,000 కోట్ల అప్పు చేస్తే ఒకే ఒక్కడు నేను ఒకే ఒక్కని అనే రాజ్యాధికారం ఏలుకుంటూ 7 లక్షల కోట్లు చేసి అప్పు చేసి మొత్తం రాష్ట్రం మీద తలభారం పెట్టిండు. అయినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారు సంయమనం చేసుకుంటూ ఖర్చులు తగ్గించుకుంటూ ఆ వృధా ఖర్చులు అనేది వాటికి కళ్యాణం వేసి ముందుకు ఉన్న నిధులతోటి అంటే కొన్ని నిధులు మొన్న కూడా దాదాపుగా దావోస్కి వెళ్ళి 1,45,000 కోట్లు కూడా పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. కొంచెం ఆయన చేసిన కేసీఆర్ చేసిన అప్పులను నుండి మనం బయటపడాలంటే కనీసం 2-3 సంవత్సరాలు అయినా పడుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ ముఖ్యమంత్రి ఉన్నా కానీ ఏ ఎమ్మెల్యే కానీ ఉన్నా కానీ చేయలేని పరిస్థితి. అయినప్పటికీ కూడా ప్రజలకు అన్యాయం జరగద్దనే ఉద్దేశంతో దృఢ సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ కేఆర్ నాగరాజన్న కానీ పనులు చేసుకుంటూ ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. మొన్న జరిగిన ఇందిరమ్మ ఇండ్లలో కానీ, రేషన్ కార్డుల విషయంలో కానీ, మిగిలిన పథకాలలో కానీ ప్రతి ఒక్కరికి అర్హులకే రావాలి, మన పార్టీ మంది పార్టీ అనేది చూడకుండా ప్రతి ఒక్కరికి మా గ్రామ సభలు పెట్టి గ్రామ సభలలో ప్రతి ఒక్కరికి ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే పెట్టుకోండి అమ్మా అని ఆయన చెప్తాను బాగా చెప్తుగా. రాని వాళ్ళు కనుక ఇప్పుడు ప్రతి సంవత్సరం ఊరుకు 10 ఇండ్లు ఇచ్చినా కానీ ఇప్పుడు అంత ఉధృతం ఉండకపోయేది ఇండ్ల గురించి కానీ, రేషన్ కార్డులు కానీ. 10 సంవత్సరాలలో ఒక ఇల్లు కట్టలేదు, ఒక్క ఊళ్ళో కాదు, ఒక ఇల్లు రాలేదు, ఒక రేషన్ కార్డు రాలేదు, పింఛన్లు లేవు, ఇవి లేవు. వాళ్ళు మొత్తం స్ట్రక్ చేసేసి పాలన మొత్తం గాడి పెట్టించి మా మీద రుద్దడం ఇది సరైనది కాదు. దీనికి వారే మూల్యం చెల్లించుకున్నారు. వారి గతి వారికే పట్టింది. ఈ కాంగ్రెస్ పార్టీకి రుద్దొద్దు, వారి చెడు ఆలోచనలు కాంగ్రెస్ పార్టీకి రుద్దొద్దు అని వారికి పత్రిక మనం AV NEWS ద్వారా తెలియజేస్తున్నాను.
భవిష్యత్తులో ఒక నెల రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఐనవోలు మండలంలో కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభావం ఏ రకంగా ఉండబోతుంది?
కాంగ్రెస్ పార్టీ 13 ఎంపీటీసీలు, మన గ్రామాలు ఉన్న 17 గ్రామాలు, కొన్ని గ్రామాలు, కొన్ని జఫర్గడ్డ మండలంలోని గర్నపల్లి, వెంకటాపురం గ్రామం, ఈ రెండు మండలం ఇదైనప్పటికీ కూడా నియోజకవర్గంలో అది స్టేషన్ ఖాన్పూర్కు వెళ్తుంది. అయినప్పటికీ మా గ్రామాలుగానే చూస్తాం వాటిని. సింగారం అనేది ఒక గ్రామ పంచాయతీ, అది మున్సిపాలిటీలోకి వెళ్ళడం జరిగింది. వాటితో పాటు ఉన్న 17 గ్రామాలను మొత్తం ప్రతి గ్రామ పంచాయతీ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీ, వైస్ ఎంపీపీ, జెడ్పీటీసీ మొత్తం కాంగ్రెస్ పార్టీ కుళ్ళు గుత్తగా గంప గుత్తగా గెలుచుకుంటుందని మీకు తెలియజేస్తున్నాను.
గత 15-20 సంవత్సరాలుగా పార్టీ గెలుపు కోసం పనిచేసిన కార్యకర్తలకు కాకుండా కొత్త వారికి అవకాశం ఇస్తున్నామని కాంగ్రెస్ పార్టీలో కొద్ది ఆరోపణలు వినిపిస్తున్నాయి. దానిపైన మీరేమంటారు?
కొత్త వారికి అనేది కాకుండా పనిచేసిన వారికి ఇస్తుంది. కొంచెం కాకపోతే ఎమ్మెల్యే గారు కొత్త కావడం వల్ల కొంచెం ఆయనకు అనేది కొంచెం అనుభవం అనేది ఇప్పుడిప్పుడే వస్తుంది. పోలీసు డిపార్ట్మెంట్లో ఎస్ఐ నుంచి కమిషనర్ వరకు వెళ్ళాడు. ప్రతి ఒక్క గ్రామాన్ని కానీ, వార్డును కానీ, ప్రతి మండలాన్ని కానీ శూన్యంగా పరిశీలిస్తున్నాడు. కొత్త వారు ఎవరు, పాత వారు ఎవరు అనేది శూన్యంగా పరిశీలిస్తున్నాడు. అలాంటి ఆయనకు గతంలో ఉన్న గుడి కమిటీలో కానీ, లేకపోతే చిన్న చిన్న వాటిలలో కానీ, ఎక్కడ కానీ సాధ్యమైనంత వరకు కొంచెం సమయం తీసుకున్నప్పటికి కూడా పొరపాట్లు జరగకుండా, ఒకరు ఏలెత్తి చూపెట్టకుండా ఉండాలనే ఉద్దేశంతో గౌరవ ఎమ్మెల్యే నాగరాజన్న గారు ముందుకు వెళ్తున్నారు. దీని మీద ఎవరు రాజకీయ రాద్ధాంతాలు చేయాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరిని చిన్న కార్యకర్త కానించి మొదలు పెడితే మండల నాయకుని వరకు చిన్న పెద్ద అనే తేడా లేకుండా పాత పార్టీలను కొత్త పార్టీ, కొత్తగా వచ్చిన పార్టీలకు వచ్చిన వాళ్ళని అందరినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్దాం. కంపల్సరీ ప్రతి గ్రామాల్లోని ఎంపీటీసీలు, సర్పంచులు అన్నీ గెలుచుకుంటాం. నాగరాజన్న ప్రతి పని ముందుండి చేస్తాడు. దీన్ని మీరు సర్వే ద్వారా కూడా తెలుసుకోండి. ఉన్న 12 నియోజకవర్గాలలో వర్ధన్నపేట the best నాగరాజన్న ఎమ్మెల్యే అనేది అది త్వరలోనే మీరు వింటారు. అది మేము చెప్పకుండా మీకు మీ పత్రికలకు కానీ టీవీ వాళ్ళకు కానీ తెలుస్తుంది. కాకపోతే కొంచెం ఎందుకంటే సంయమనంతో చెడు అనేది చేయొద్దు, మంచినే ముందుకు తీసుకెళ్ళాలని. మంచి ఎప్పుడు కానీ కొంచెం లేట్ అవుతుంది. మంచి ప్రజల్లోకి వెళ్ళాలంటే చెడు అనేది తొందరగా వెళ్ళిపోతుంది. మంచి చేసుకుంటూ వస్తున్నాడు కాబట్టి ఆయన మీద బురద జల్లాలనే ఉద్దేశంతో ఉన్నారు. దాన్ని మేమందరం తిప్పికొట్టి కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటూ నాగరాజన్నకు వెన్నుదన్నుగా ఉంటామని తెలియజేస్తున్నాను.
ఇదే పరిస్థితి ఐనవోలు మండలంలో కాంగ్రెస్ పార్టీని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాలు, అన్ని సర్పంచులు, అన్ని ఎంపీటీసీలు, అన్ని ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని ఐనవోలు మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కూస చిరంజీవి రెడ్డి గారు చెప్తున్నారు. AV news, Rafi, Warangal.